ఏమన్నా ఇంత రాత్రి అయింది, నిద్రపోకుండా ఈడేం చేస్తున్నావునా?
అన్నా, నాకు కళ్ళు కనపడవన్నా. రాత్రైనా పగలైనా అంతా ఒకటేనా.
కళ్ళు కనపడకపోతే ఈడెందుకు కూర్చున్నావునా?
మా వైఎస్ఆర్ కొడుకు వస్తున్నాడంట, ఆయన కోసం ఎదురు చూస్తున్నా అన్నా.
కాదన్నా, మీ వైఎస్ఆర్ కొడుకు వచ్చి నీ ముందు నిల్చున్నా నీకు కనపడదు కదనా?
అన్నా, నాకాయన కనపడకపోయినా నేనాయనకి కనపడతా కదన్నా. నాలాంటోళ్ళు ఆయన వెనకాలన్నామని తెలియడానికే నేనిక్కడున్నానన్నా. ఇంతకీ నువ్వెవరన్నా?
మీ వైఎస్ఆర్ కొడుకునన్నా.
అన్నా, నువ్వు మా వైఎస్ఆర్ కొడుకు అన్నా. అన్నా, ఈ టైంలో ఎందుకు వచ్చినావన్నా? పొద్దునొచ్చినా ఈయన్నే ఉంటా కదన్నా.
అన్నా, కళ్ళు కనబడవు, కష్టం చేసుకుని బతికేవాడివి, నీకెందుకన్నా ఈ రాజకీయాలు?
అన్నా, మీకు రాజకీయాలు అవసరమో లేదో తెలియదు కాని మాకు నాయకుడు అవసరమన్నా. నువ్వు మా వైఎస్ఆర్ కొడుకు అన్నా, మాకు నాయకుడుగా నిలబడన్నా. అన్నా, వినపడిందన్నా? అన్నా, ఉన్నావన్నా? అన్నా, అన్నా, ఉన్నావన్నా? అన్నా, అన్నా,
అన్నా, నేను విన్నాను, నేనున్నాను.
చాలన్నా, ఈ మాట చాలన్నా.